కాకినాడ నగరంలో ప్రతిష్టాత్మకంగా జరిగే గణపతి నవరాత్రి ఉత్సవాల ముగింపు వేడుకలను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకోవాలని Kakinada three town police station circle inspector K V Satyanarayana పేర్కొన్నారు. కాకినాడ నగరంలో అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రులకు సంబంధించి ముగింపు ఉత్సవాలు, నిమజ్జనోత్సవాల నేపథ్యంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ సూచనలతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ సినిమా రోడ్లో ఉన్న కోకనాడ అన్నదాన సమాజంలో Kakinada three town police station circle inspector K V Satyanarayana Kakinada నగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులతో కలిసి గణపతి మండపాల నిర్వాహకులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవాల ముగింపు కార్యక్రమాలు మరియు నిమజ్జనోత్సవాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలను వివరించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ హైదరాబాద్ తరువాత అంతటి స్థాయిలో కాకినాడలో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని, ఉత్సవాలకు సంబంధించి పోలీస్ శాఖ తరపున అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మండపాల నిర్వాహకులు మితిమీరిన ఉత్సాహాలకు పోకుండా నిబంధనలు అనుసరిస్తూ ఊరేగింపు వేడుకలు జరుపుకోవాలన్నారు. నగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులు దొడ్డి వీరేంద్ర మాట్లాడుతూ నిమజ్జనాలకు సంబంధించి నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య సారథ్యంలో క్రేన్లు, నిమజ్జన స్థలాలు ఏర్పాటు చేయడం జరిగిందని, వారు సూచించిన విధంగా నిమజ్జనాలు చేసి ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో S I Vijay Kumar, A S I Srinivas, head constable Satyanarayana, సిబ్బంది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవ నిర్వాహకులకి ఈరోజు Kakinada three town police station పరిధిలో ఒక అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఉత్సవ నిర్వాహకులకి పోలీసు వారి నుంచి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే ఈ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తున్న నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఊరేగింపుల్లో డీజేలు, అలాగే సినిమా పాటలు, అలాగే భక్తికి సంబంధించిన పాటలు కాకుండా వేరే ఏం పాటలు పెట్టొద్దు, అలాగే ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ఆర్కెస్ట్రాలు కానీ వేరే కార్యక్రమాలు నిర్వహించకూడదని గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఆకతాయిలు, తర్వాత ఆ సంఘ వ్యతిరేక శక్తులు ఏమైనా సరే ఆ మండపాల పరిధిలో ఎవరైనా సరే గొడవలకి దిగుతున్నట్లయితే అటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వస్తే వాళ్ళని ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకుని మాకు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చెప్పడమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా అక్కడ ఎవరైతే గొడవలు చేశారో వాళ్ళని ముందస్తుగా మాకు చెప్పినట్లయితే వాళ్ళ మీద బైండ్ ఓవర్లు పెట్టడం కానీ, వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం అయితే జరుగుతూ ఉంటాయి. ఎవరైతే ఉత్సవ నిర్వాహకులకి చెప్పేది ఏంటంటే, ఈ నెక్స్ట్ టైము ఈ ఏరియాలో ఏదన్నా చెప్పిన తర్వాత కూడా నిర్వాహకులు సరిగ్గా వ్యవహరించకపోతే వారి యొక్క భవిష్యత్తులో వారికి ఇచ్చే పర్మిషన్ల విషయంలో వాళ్ళు ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వినాయక మందిర్లు పెరుగుతున్నాయి. గతంలో చేసిన వాడికి ఎలా చేయాలి ఏంటి అనేది గతంలో చేసిన వాడికి తెలుస్తుంది, ఇప్పుడు కొత్తగా చేసిన వాడికి తెలియదు. కొత్తగా చేసిన దేవాలయం నుంచి కూడా వచ్చి మీరు వినాయక మందిరం పెడుతున్నారు, పందిరి వేస్తున్నారు, దీని పర్మిషన్ తీసుకోవాలి, ఇవే పేపర్లు ఇవేమి కావాలి, ఇవేం కావాలి, ఇవేం కావాలి అని వాళ్ళే కలెక్ట్ చేసి మళ్ళా పోలీసు వారితో కూడా ఫోన్ చేయించి అన్నీ కూడా వాళ్ళే సమకూరుస్తున్నారు.